దేశంలో తొలి ప్రైవేట్ కమర్షియల్ రాకెట్ విక్రమ్-1ను ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ఆవిష్కరించారు. అదే సమయంలో హైదరాబాద్ రావిర్యాలలో దేశంలోనే అతిపెద్ద private rocket factory Skyroot Infinity క్యాంపస్ను కూడా ప్రధాని ప్రారంభించారు. ఈ చారిత్రక ఘట్టం భారత అంతరిక్ష రంగంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. దీనిపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా రావిర్యాలలోని స్కైరూట్ ఏరోస్పేస్ ఇన్ఫినిటీ క్యాంపస్లో ప్రైవేట్ రంగంలో తయారైన తొలి కమర్షియల్ రాకెట్ విక్రమ్-1ను ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ఆవిష్కరించారు. అదే సమయంలో దేశంలోనే అతిపెద్ద రాకెట్ తయారీ కేంద్రమైన ఈ క్యాంపస్ను కూడా ఆయన ప్రారంభించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వర్చువల్ ప్రసంగంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ స్కైరూట్ బృందానికి అభినందనలు తెలిపారు. అంతరిక్ష రంగంలో ఇది ఒక గొప్ప మైలురాయి అని కొనియాడారు. భారత యువశక్తి నైపుణ్యానికి స్కైరూట్ గొప్ప ప్రతీక అని వ్యాఖ్యానించారు. భారత అంతరిక్ష రంగంలో భవిష్యత్తులో మరిన్ని ఘనతలు సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. స్కైరూట్ విజయం భారత యువశక్తికి స్ఫూర్తినిస్తుందని పేర్కొన్నారు. సైకిల్పై రాకెట్ మోసుకెళ్లిన స్థితి నుంచి మన ప్రస్థానం ప్రారంభమైందని గుర్తు చేశారు. వ్యవసాయం, వాతావరణ అంచనాల్లో మరింత విజ్ఞానం సాధించాలని ప్రధాని మోదీ ఆకాంక్షించారు. భారత అంతరిక్ష రంగంలో ఎన్నో సంస్కరణలు అమలు చేస్తున్నామన్నారు. స్పేస్ సెక్టార్లో కోఆపరేటివ్ ఎకోసిస్టమ్ను తీసుకొచ్చామన్నారు. జెన్జీ అనుకున్నది సాధించేలా ప్రభుత్వం సహకరిస్తుందని వివరించారు. అంతరిక్ష రంగంలో ఇస్తున్న మద్దతు వల్లే స్టార్టప్లు వస్తున్నాయని హర్షం వ్యక్తం చేశారు. ఇలా ప్రైవేటు రంగంలోనూ అంతరిక్ష సంస్థలు పుట్టుకొస్తున్నాయని చెప్పారు.
आज देश स्पेस सेक्टर में एक अभूतपूर्व अवसर का साक्षी बन रहा है। आज भारत के स्पेस इकोसिस्टम में प्राइवेट सेक्टर बड़ी उड़ान भर रहा है। स्काईरूट का इन्फिनिटी कैंपस भारत की नई सोच, इनोवेशन और सबसे बड़ी बात यूथ पावर का प्रतिबिंब है। हमारी युवा शक्ति की इनोवेशन, रिस्क टेकिंग एबिलिटी और एंटरप्रेन्योरशिप आज नई बुलंदी छू रही है। और आज ये कार्यक्रम इस बात का प्रतिबिंब है कि आने वाले समय में भारत గ్లోబల్ सैटेलाइट लॉन्च इकोसिस्टम में एक लीडर बनकर उभरेगा।
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ అంతరిక్ష రంగంలో ప్రైవేటు సంస్థలను కేంద్రం ప్రోత్సహిస్తోందని అన్నారు. తొలి ప్రైవేట్ కమర్షియల్ రాకెట్ను స్కైరూట్ రూపొందించిందన్నారు. స్టార్టప్లకు కేంద్రం ఇస్తున్న సహకారానికి స్కైరూట్ విజయం ఒక ఉదాహరణ అని కొనియాడారు. స్పేస్ టెక్నాలజీలో భారత మేధస్సు, నైపుణ్యాన్ని మరోసారి చాటారని తెలిపారు. భారత యువతరం స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు సాగుతోందని చెప్పారు. 2047లో చేపట్టే మూన్ మిషన్ గగన్యాన్కు అందరం సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
We must also celebrate the extraordinary genius of India's space scientists who have achieved what the world once thought impossible. They built the Mangalyaan, the cheapest Mars mission over the cost of lower than many Hollywood movies, even telefilms also. With these innovations, India has emerged as one of the world's most cost-effective hubs for small satellite launches.
Cycle మీద రాకెట్ మోసుకెళ్లిన రోజుల నుంచి తొలి ప్రైవేట్ కమర్షియల్ రాకెట్ ఆవిష్కరణ వరకు భారత అంతరిక్ష ప్రయాణం ఎంతో దూరం వచ్చేసింది. స్కైరూట్ విక్రమ్-1, ఇన్ఫినిటీ క్యాంపస్ ఇవి భారత యువత సత్తా చాటుతున్న నిదర్శనాలు. ఆత్మనిర్భర భారత్, వికసిత భారత్ లక్ష్యాలకు ఈ విజయాలు బలమైన మెట్టు. రాబోయే రోజుల్లో భారత్ మరిన్ని ఘనతలు సాధించాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.